కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు గన్నిస్తారా ప్లీజ్?
ఒక ఆయన్ని పొయ్యి మంటేయమంటే ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? చెప్పేది దేనికా, మీకే చూపిస్తాను చూడండి. చూడండి ఏం చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు ఈడ? పొయ్యి మంట వేయమంటే?
పొయ్యి మంట.
పొయ్యి మంట వేస్తున్నావా లేకపోతే?
ఇప్పుడు నీకేం కావాలా? ఏం కావాలి చెప్పు.
పొయ్యి మంట వేయమని చెప్పిన.
పొయ్యి మండుతుందా లేదా చూడు.
మండుతుంది. మంటేయి. కూర్చొని చేస్తున్నావు కానీ భలేగా గుండు ఒకటి వేసుకొని.
ఏం నీకంటే మరీ అంత ఎదలాగా కనిపిస్తున్నానా? ఒక మాదిరి కూడా కనిపించట్లేదా?
లేదు.
నేను నీ మొగుడిని మ్యా.
మొగుడైతే ఆమె పొయ్యి మంట వేసేదానికే? మంటేయి. పిల్లోడు లేస్తాడు.
ఇల్లు లేకుండా పోతున్నది మగోడికి. గుడ్లు చేస్తుంది, అన్నీ చేస్తుంది.
అవి కూడా పెండింగ్లో ఉన్నాయి, ఉతకాలి. ఈరోజు ఉతకమంటే కొంచెం తప్పించుకునేనావు నువ్వు.
నాకు కానీ ఏదో ఒక రోజు కోపం వచ్చిందనుకో.
ఏం చేస్తావా?
అట్టే.
అట్టే కుర్చీ ఇరిగిపోయి కింద పడిపోతావు అంతే కదా.
ఓ మే, నువ్వు యాంది మీద తగులుకున్నావు మీ.
ఈసారి కాలు మీద కాలు గడ ఎక్కిందమ్మా.
నాకు ఒక గన్నెత్తారా? నాకు ఒక గన్నెత్తారా? దేనికని అడుగు.
దేనికా?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నెత్తారా ప్లీజ్? నీ పిల్లని కాల్చేస్తా ముందు.
భలే చెప్తున్నాడు, గన్ను కావాలన్నా. గన్న గుండె మీద ఇచ్చినాను అనుకో, ఒకటే కింద కూర్చుంటావు.
ఏంది గుండు గిండు అని మాట్లాడుతున్నావా?
యాన్ చెప్పు, యాన్ చెప్పు.
తినేస్తాను, అట్ట కొరికేస్తా.
కొరుకా, కొరుకా, కొరుకా.
నాకు కానీ కోపం వచ్చిందనుకో, ఎగిరి వెళ్తాను సార్ మళ్ళీ ఏమలే.
యాడికి ఎగిరి వెళ్తావా?
పైకి ఎగిరేస్తా.
ఒకసారి ఎగిరి చూస్తాను.
కోపం వచ్చినప్పుడు, ఇప్పుడు కాదు. ఎగిరి.
అయ్యో, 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 ఒకసారి ఎగిరియా.
నువ్వు గమ్ముండు, పైన హీరోయిన్ ఉన్నది, నువ్వు ఎంత చేయబాక.